అందరికీ నమస్కారం. నా పేరు కండేపల్లి సుమలత. నేను నకరకల్ నుంచి ఈ లలిత సంగీతం పాడుతున్నాను. రచన రజనీ గారు. సరిగమలు సయ్యాటలాడుచున్నవి, పదనిసలు ఉయ్యాలలోగుచున్నవి. సరిగమలు సయ్యాటలాడుచున్నవి, పదనిసలు ఉయ్యాలలోగుచున్నవి. సరిగమలు సయ్యాటలాడుచున్నవి, పదనిసలు ఉయ్యాలలోగుచున్నవి. సరిగమలు సయ్యాటలాడుచున్నవి. పసందైన ఈ చోటుక పాట పాడమన్నది, నన్నొక పాట పాడమన్నది. పసందైన ఈ చోటుక పాట పాడమన్నది, నన్నొక పాట పాడమన్నది. సరిగమలు సయ్యాటలాడుచున్నవి, పదనిసలు ఉయ్యాలలోగుచున్నవి. సరిగమలు సయ్యాటలాడుచున్నవి. ఆ ఓ ఆ ఓ. కోయిల కోకిలలు కొమ్మల ఊయలలు, కోయిల కోకిలలు కొమ్మల ఊయలలు, కోటొక్క రాగాలను పలుకుచున్నవి, కోటొక్క రాగాలను పలుకుచున్నవి. అవి నా ఎదబాటు నాటలేవో ఆడుచున్నవి, సరిగమలు సయ్యాటలాడుచున్నవి, పదనిసలు ఉయ్యాలలోగుచున్నవి, సరిగమలు సయ్యాటలాడుచున్నవి. ప్రకృతి పరిశృంగముకై పరవశించన, ప్రణయరాగ పరిచుంబనకై పలవరించన. ఆ పలకరింతలో ఆ పులకరింతలో, ఆ పలకరింతలో ఆ పులకరింతలో, ప్రణయరాగమేనే ఆలపించనా, సరిగమలు సయ్యాటలాడుచున్నవి, పదనిసలు ఉయ్యాలలోగుచున్నవి, సరిగమలు సయ్యాటలాడుచున్నవి.
పసందైన వసంతం ఒక మాట చెప్పింది, పసందైన వసంతం ఒక మాట చెప్పింది, పలువరించి అవి నన్నొక పాట పాడమన్నవి. ఈ చోట పాటనే పాడనా, ఈ చోట పాటనే పాడనా, ఆ పాటనే పాడుచు పరవశించనా, సరిగమలు సయ్యాటలాడుచున్నవి, పదనిసలు ఉయ్యాలలోగుచున్నవి, సరిగమలు సయ్యాటలాడుచున్నవి, పదనిసలు ఉయ్యాలలోగుచున్నవి, సరిగమలు సయ్యాటలాడుచున్నవి, సరిగమలు సయ్యాటలాడుచున్నవి, సరిగమలు సయ్యాటలాడుచున్నవి. Thank you so much sir.
అందరికీ నమస్కారం. నా పేరు కళ్యాణి, ఎంపీబీ సిటీ విశాఖపట్నం నుంచి పాడుతున్నాను. కాకరపర్తి సత్యనారాయణ గారి సాహిత్యం కురిసి కురియని మేఘమా. కురిసి కురియని మేఘమా, తీరి తీరని దాహమా, కురిసి కురియని మేఘమా, తీరి తీరని దాహమా, తెలుపుమా నీ వింత చిరునామా, మధురమా నీ గొంతు సరిగమా, తెలుపుమా నీ వింత చిరునామా, మధురమా నీ గొంతు సరిగమా, కురిసి కురియని మేఘమా, తీరి తీరని దాహమా. తెలిమంచు తుంపరలో పూలకెంత పులకింత, ఎర్రబారు సంజలలో జవరాలి అలకంత, తెలిమంచు తుంపరలో పూలకెంత పులకింత, ఎర్రబారు సంజలలో జవరాలి అలకంత, ముసురుకొనే ప్రేమలలో తనువు తరువు చివురింత, ముసురుకొనే ప్రేమలలో తనువు తరువు చివురింత, కొసరి కొసరి అందించే వయసు హొయలు కేరింత, వయసు హొయలు కేరింత.
కురిసి కురియని మేఘమా, తీరి తీరని దాహమా, విచ్చుకున్న వెన్నెలలో గుచ్చుతున్న వన్నెలతో తూగి ఊగి సాగుతున్న సింగారపు నెలరేడు. విచ్చుకున్న వెన్నెలలో గుచ్చుతున్న వన్నెలతో తూగి ఊగి సాగుతున్న సింగారపు నెలరేడు. పాలపుంత పరువాల దోచుకునే సరిజోడు, పాలపుంత పరువాల దోచుకునే సరిజోడు, పూల చెంత పుప్పొడిలా ఓలలాడు చెలికాడు, ఓలలాడు చెలికాడు. కురిసి కురియని మేఘమా, తీరి తీరని దాహమా, తెలుపుమా నీ వింత చిరునామా, మధురమా నీ గొంతు సరిగమా. కురిసి కురియని మేఘమా, తీరి తీరని దాహమా.
ఏ కొమ్మ నుంచే మోహన మురళి, ఎంత మధురమే ఆ స్వరరవళి. ఏ కొమ్మ నుంచే మోహన మురళి, ఎంత మధురమే ఆ స్వరరవళి. పరవశముంది తలలో చితరులు, పరవశముంది తలలో చితరులు, ఫక్కున నవ్వే నన్ను చూసి విరులు. ఏ కొమ్మ నుంచి మోహన మురళి, మోహన మురళి. వేణువు విని పురివిప్పే నెమలి, వెలసెను వనమంత మలయ మారుతం. వేణువు విని పురివిప్పే నెమలి, వెలసెను వనమంత మలయ మారుతం. ఏమే వనమా ఎందుకే ఎచటే స్వామి తెలుపవే చాలిక. ఏమే వనమా ఎందుకే కినుక ఎచటే స్వామి తెలుపవే చాలిక. ఏ కొమ్మ నుంచి మోహన మురళి మోహన మురళి. అలల గలగల అవి చెలుల నగవులా, శ్యాముడి సొంప తీపి కలువల గుంప. అలల గలగల అవి చెలుల నగవులా, శ్యాముడి సొంప తీపి కలువల గుంప. ఏమే యమునా ఏమాచేవు ఎచటే స్వామి కనరాడేమే. ఏమే యమునా ఏమాచేవు ఎచటే స్వామి కనరాడేమే. ఏ కొమ్మ నుంచే మోహన మురళి మోహన మురళి. జగతికి సఖుడు జగదేక సుందరుడు, అందని వాడే అతడందరి వాడు. జగతికి సఖుడు జగదేక సుందరుడు, అందని వాడే అతడందరి వాడు. మదిని కొలిచిన చాలే రాధిక ఎదలో కొలువై యుండు స్వామిగా. మదిని కొలిచిన చాలే రాధిక ఎదలో కొలువై యుండు స్వామిగా. ఏ కొమ్మ నుంచే మోహన మురళి ఎంత మధురమే ఆ స్వర రవళి. పరవశముంది తలలు చెతరులు ఫక్కున నవ్వే నన్ను చూసి విరులు. ఏ కొమ్మ నుంచే మోహన మురళి మోహన మురళి మోహన మురళి.
ఒదిగిన మనసున పొదిగిన భావము, ఒదిగిన మనసున పొదిగిన భావము, కదిపేదెవ్వరో కదిపేదెవ్వరో, ఒదిగిన మనసున పొదిగిన భావము, కదిపేదెవ్వరో కదిపేదెవ్వరో, ఒదిగిన మనసున పొదిగిన భావము. కదలని తీగకు కరగిన రాగము, కరపేదెవ్వరో కరపేదెవ్వరో, ఆ కదపేదెవ్వరో కదిపేదెవ్వరో, కరగని మనసును కదలని తీగను, ఒదిగిన మనసున పొదిగిన భావము, కదిపేదెవ్వరో కదిపేదెవ్వరో, ఒదిగిన మనసున పొదిగిన భావము. హృదయము రాయిగా గళమున రేయిగా, కదలని దీనుని గతి ఇక ఎవ్వరో, నాకై ప్రాణము గానము తానై నడిపేదెవ్వరో నడిపేదెవ్వరో, ఆ కదిపేదెవ్వరో కదిపేదెవ్వరో, ఒదిగిన మనసున పొదిగిన భావము.
అందరికీ నమస్కారం. నా పేరు కె లతారాములు, విశాఖపట్నం నుండి పాడుతున్నాను. శ్రీ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి రచన, శ్రీ బండారు చిట్టిబాబు గారి సంగీతం. ఎక్కడి నుండో ఈ పిలుపు, ఎందుకు నాకీ మైమరపు, ఇందుండి అందుండి ఉండుండి ప్రతి పొద నుండి, ఇందుండి అందుండి ఉండుండి ప్రతి పొద నుండి, ఎక్కడి నుండో ఈ పిలుపు. ఒక్కసారి మరీ ఒత్తిడిగా వడివడిగా జడి జడిగా, ఒక్కతూరి లేత సవ్వడిగా, ఒక క్షణమేని ఊరుకోదు, ఒక క్షణమేని ఊరుకోదు, సుఖముగా నిదురపోనీదు, సుఖముగా నిదురపోనీదు. ఎక్కడి నుండో ఈ పిలుపు, ఎవరిదో పిలుపు తెలియదు, ఎవరో వారు చూడలేదు, ఎవరిదో పిలుపు తెలియదు, ఎవరో వారు చూడలేదు. మనసున మనసై జరిగి ఒరిగి, మనసున మనసై జరిగి ఒరిగి, మధుర రహస్యం ఊదినట్లు, మధుర రహస్యం ఊదినట్లు, ఎక్కడి నుండో ఈ పిలుపు, ఎందుకు నాకీ మైమరపు, ఇందుండి అందుండి ఉండుండి ప్రతి పొద నుండి, ఇందుండి అందుండి ఉండుండి ప్రతి పొద నుండి, ఎక్కడి నుండో ఈ పిలుపు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు విశాలాక్షి. నేను విశాఖపట్నం నుంచి పోటీలో పాల్గొంటున్నాను. ముందు నేను పాడబోయే పాట ఎంత చక్కని దోయి ఈ తెలుగు తోట, రచన కందుకూరి రామభద్రరావు గారు. ఎంత చక్కని దోయి ఈ తెలుగు తోట, ఎంత పరిమళమోయి ఈ తోట పూలు, ఎంత చక్కని దోయి ఈ తెలుగు తోట. ఏ నందనము నుండి ఈ నారు తెచ్చిరో, ఏ స్వర్ణదీ జలము ఈ మడులకెత్తిరో, ఏ నందనము నుండి ఈ నారు తెచ్చిరో, ఏ స్వర్ణదీ జలము ఈ మడులకెత్తిరో, వింత వింతల జాతు లీ తోటలో పెరుగు, ఈ తోట ఏపులో ఇంత నవకము విరియా, ఎంత చక్కని దోయి ఈ తెలుగు తోట, ఎంత పరిమళమోయి ఈ తోట పూలు, ఎంత చక్కని దోయి ఈ తెలుగు తోట. ఏ అమృత హస్తాల ఏ సురలు తాకిరో, ఈ అచ్చరల మురువులీ తీరు దిద్దెనో, ఏ అమృత హస్తాల ఏ సురలు తాకిరో, ఈ అచ్చరల మురువులీ తీరు దిద్దెనో, ఈ పూల పాలలో ఇంత తీయందనము, ఈ లతల పోకిళ్ళ ఇంత వయ్యారము, ఈ పూల పాలలో ఇంత తీయందనము, ఈ లతల పోకిళ్ళ ఇంత వయ్యారము, ఎంత చక్కని దోయి ఈ తెలుగు తోట, ఎంత పరిమళమోయి ఈ తోట పూలు, ఎంత చక్కని దోయి ఈ తెలుగు తోట. జవరాలి వలపు వలే రవిబింబ దీప్తి వలె, హిమనగోనతి ఓలే ఋషివాకు మహిమ వలే, జవరాలి వలపు వలే రవిబింబ దీప్తి వలె, హిమనగోనతి ఓలే ఋషివాకు మహిమ వలే, నాయడందను రేపు నా తెలుగు తోటలో పాడుకొన నిండోయి పవళింప నిండోయి. నాయడందను రేపు నా తెలుగు తోటలో పాడుకొన నిండోయి పవళింప నిండోయి. ఎంత చక్కని దోయి ఈ తెలుగు తోట, ఎంత పరిమళమోయి ఈ తోట పూలు, ఎంత చక్కని దోయి ఈ తెలుగు తోట.